హాయ్ అండి, నేను మీ కవితను. ఇప్పుడు వారాహి అమ్మవారు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఈరోజు మౌలాలి హౌసింగ్ బోర్డ్ తిరుమల నగర్లో పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానంలో ఆ వారాహి అమ్మవారు ఆరాధన కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇక్కడ అమ్మవారి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆ విశేషాలు, అలాగే అయోధ్యలో ఆ బాలరామునికి సమర్పించబోయే రజత ధనస్సు దర్శన భాగ్యం, ఇంకా కొత్తపేటలోని ఉన్నటువంటి శ్రీ వారాహి pratyangira పీఠంలో ఉన్న ఆ అమ్మవారి దర్శనం విశేషాలు చూద్దాం రండి. ఆ వారాహి అమ్మవారి నవరాత్రి పూజల్లో భాగంగా ఈరోజు నిర్వహించిన కుంకుమార్చన మరియు లక్ష గాజుల పూజలో మేము పాల్గొని ఆ తల్లిని కొలిచి తరించాము. ఈ నవరాత్రి ఉత్సవాల్లో తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో, అంటే ఉన్మత్త, బృహత్, స్వప్న, కిరాత, శ్వేత, ధూమ్ర, చండ, మత్స్య, మహావారాహి, వారాహిదేవి రూపాలలో ఆ తల్లికి ఒక్కొక్క రోజు లక్ష పుష్పార్చన, లక్ష గాజులతో అర్చన లాంటి నిత్య హోమాలతో విశేషమైన పూజలు నిర్వహించారు. ఈ ఉత్సవాలని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకి, వారికి సహకరిస్తున్నటువంటి భక్తజనానికి మా హృదయపూర్వక అభినందనలు. అసలు ఎవరి వారాహి, కొత్తగా ఈ పూజలేంటి అని కొంతమందికి అనిపించొచ్చు. ఈ ప్రశ్నలకు నా పరిజ్ఞానం మేర వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ తల్లి ఏదో కొత్తగా పుట్టుకొచ్చిన దేవత కాదు. సప్తమాతృకల్లో అలాగే మహావిద్యల్లో ఒక్కరైన వారాహిదేవి శ్రీ లలితాదేవికి సర్వసైన్య అధ్యక్షురాలు. కాశీపట్టణానికి గ్రామదేవతగా రాత్రివేళలో నిత్యం సంచరిస్తూ ఆ కాశీక్షేత్రాన్ని పహారా కాస్తుంది. కాశీకి వెళ్ళిన వారిలో కొందరికి మాత్రమే ఈ తల్లి ఆలయం గురించి తెలుసు. అసలు అక్కడ ఉగ్రరూపమైనటువంటి ఈ వారాహిదేవిని చూడలేక అర్చకులు సైతం షోడశోపచార పూజలు నిర్వహించిన అనంతరం ఆ ఆలయాన్ని మూసి కేవలం ఆ పైకప్పు, అదే స్లాబ్లో ఉన్నటువంటి రంధ్రం ద్వారా మాత్రమే భక్తులకి దర్శనాన్ని కల్పిస్తారు. ఈ ఆలయం దశాశ్వమేధ్ ఘాట్ వద్ద మనకి కనిపిస్తుంది. విష్ణుమూర్తి అవతారమైనటువంటి వరాహ రూపానికి స్త్రీతత్వమే వారాహిదేవి. ఈ తల్లి గురించి ప్రస్తావన వారాహి పురాణం, మార్కండేయ పురాణం, అలాగే దేవి భాగవతంలో కనిపిస్తుంది. మన పురాణాల ప్రకారం శక్తికి ఏడు రూపాలే సప్తమాతృకలు. వారు బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, చాముండి, వారాహి. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం ఈ సప్తమాతృకలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీడియో మొదట్లో చెప్పినట్లుగా ఈ వారాహిదేవిని తొమ్మిది రూపాల్లో కొలుస్తారు. అలాగే బౌద్ధులు కూడా వజ్రవారాహి, మరీచిదేవిగా ఆ తల్లిని ఆరాధిస్తారు. మార్కాండేయ పురాణంలో దేవి మహత్యంలో అయితే శుంభనిశుంభలను సంహరించడానికి దేవుళ్ళ శరీరాల నుంచి స్త్రీ రూపశక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మణి, వరాహస్వామి నుంచి వారాహి, ఇంద్రుని నుంచి ఇంద్రాణి, కుమారస్వామి నుండి కౌమారి, నారసింహుని నుంచి చాముండి ఉద్భవించారు. వారాహిమాతను లక్ష్మీ స్వరూపంగా కూడా కొలుస్తారు. వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయంటారు. నా దృష్టిలో తొలగిపోతాయి అని అనడం కన్నా శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ తల్లి మనకున్న అడ్డంకులను ఎదురించేటటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇస్తుందంటాను. అలాగే అపార జ్ఞానం సిద్ధిస్తుందని చెప్తారు. వారాహిదేవి లాగానే ఉగ్రస్వరూప దేవతలను కేవలం తాంత్రికులు మాత్రమే పూజిస్తారు కదా, మరి అందరూ పూజించొచ్చా అని కొందరికి అపోహ. అసలు ఆ దేవుళ్ళు కానీ దేవతలు కానీ ఉగ్రస్వరూపం ఎందుకు ధరించారు? శిష్టరక్షణార్థం దుష్ట సంహారం జరిపి ధర్మాన్ని కాపాడడం కోసమే కదా. మరి అటువంటప్పుడు వారిని కేవలం తాంత్రికులు మాత్రమే పూజిస్తారని అనడం తప్పు కదా అని నా ఉద్దేశం. సహజంగానే మనకైనా నార్మల్గా ఉండే ఎనర్జీ కన్నా కోపంగా ఉన్నప్పుడు ఎక్కలేని ఎనర్జీ వస్తుంది కదండి. అలాంటప్పుడు ఆ ఉగ్ర స్వరూపాన్ని ధరించినటువంటి ఆ దేవతలను పూజించడం ద్వారా మన జీవితాలలోని కష్టాలను ఎదురించేటువంటి అపారమైన శక్తి కూడా మనకు లభిస్తుందని నా అభిప్రాయం. ఎల్బీ నగర్ సమీపంలోని కొత్తపేటలో శ్రీ వారాహి ప్రత్యంగిరా పీఠం సుమారు యాభై ఏళ్ల క్రితమే నెలకొల్పబడి ఉంది. ఇక్కడ శివశ్రీ ములుగు మల్లికార్జునరావు గారు ఈ ప్రత్యంగిర ఆరాధనని, హోమాలని మన తెలుగు రాష్ట్రాలలో ప్రాచుర్యంలోకి తేవడమే కాకుండా ప్రత్యంగిర ఆరాధనను వ్యాప్తి చేయడానికి ఎంతో కృషి చేశారు. ఈ పీఠంలో ఉన్నటువంటి ఆ వారాహి ప్రత్యంగిర దేవతలను దర్శించి ఇక్కడ జరిగే యజ్ఞ యాగాదులు, హోమాలలో పాల్గొని ఎందరో భక్తులు తమ దీర్ఘకాల బాధల నుంచి, సమస్యల నుంచి విముక్తి పొందారని వినికిడి. మీ సమయానుకూలతను బట్టి ఆ దేవేర్లను దర్శించుకొని మీరు తరించండి. సర్వేజన సుఖినో భవంతు. ఇట్లు మీ కవిత.